Bharat మాతా కి జై. జై భారత్.
భారత స్వతంత్ర చరిత్రలో అల్లూరి సీతారామరాజు ఒక మహోజ్వల శక్తి. ఇతడు జరిపిన సాయుధ పోరాటం స్వాతంత్ర ఉద్యమ చరిత్రలో ఒక ప్రత్యేక అధ్యాయం. సాయుధ పోరాటం ద్వారానే స్వాతంత్రం వస్తుందని నమ్మి దాని కొరకు తన ప్రాణాలను అర్పించిన యోధుడు అల్లూరి సీతారామరాజు. కేవలం 27 ఏళ్ల వయసులోనే నిరక్షరాస్యులు, నిరుపేదలు, అమాయకులు అయినటువంటి గిరిజన ప్రజలను అనుచరులుగా చేసుకుని చాలా పరిమితి వనరులతో బ్రిటిష్ సామ్రాజ్యాన్ని ఢీకొన్నాడు. మీ అందరికీ నేను ఈ వీడియో బ్లాగ్లో ఆయన పార్థివ దేహం సమాధిగా వించిన కృష్ణదేవిపేట అనబడే ఈ గ్రామంలో ఉన్నటువంటి అల్లూరి సీతారామరాజు గారి జయంతి ఉత్సవాలను ఈ వీడియో బ్లాగ్లో నేను మీకు చూపించబోతున్నాను. వీడియో ప్రతి ఒక్కరూ చివరి వరకు చూడండి. ఈ వీడియో అయితే చాలా అద్భుతంగా వచ్చింది. అసలు కృష్ణదేవిపేటలో అల్లూరి సీతారామరాజు గారి సమాధి ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఆయన జయంతి ఉత్సవాలు ఎలా జరుగుతాయి అనేది నేను క్లియర్గా చూపిస్తాను.
నైట్ టైం అల్లూరి సీతారామరాజు గారి పార్క్ ఎలా ఉంటుందో ఒకసారి చూడండి. ఇంతకుముందు మీరు ఎప్పుడు కూడా నైట్ టైం alluri sitharamaraju గారి పార్క్ అయితే చూసి ఉండరు. సో ఇప్పుడు మీరు చూసేది వచ్చి అల్లూరి సీతారామరాజు గారి తల్లి. ఇది అల్లూరి సీతారామరాజు గారి చనిపోయిన తర్వాత వాళ్ళ అనుచరులు ఇక్కడ పెట్టినటువంటి విగ్రహం అన్నమాట. అది ఒరిజినల్ ఫేస్కి దగ్గరగా ఉన్నటువంటి అల్లూరి సీతారామరాజు గారి ఫోటో, విగ్రహం.
ఇంతకుముందు మీరు చూసినటువంటి వీడియో క్లిప్ alluri sitharamaraju గారి జయంతికి ముందు రోజు నైట్ మీరు చూసిందనమాట. ఈ రోజు అయితే కనుక మార్నింగ్ నుంచి ఈ పార్క్కి సందర్శకులు వచ్చి వెళ్ళడం అయితే మీరు గమనించవచ్చు. అల్లూరి సీతారామరాజు గారి జయంతిని పురస్కరించుకుని పార్క్ని అయితే సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. ఇదే రోజున మోడీ గారు భీమవరంలో అల్లూరి సీతారామరాజు గారి విగ్రహ ఆవిష్కరణకు వస్తున్నారు. సో నేను అక్కడికి వెళ్ళడం కంటే కూడా అల్లూరి సీతారామరాజు గారి పార్థివ దేహం ఉన్నటువంటి ఈ పార్క్లో అసలు జయంతి ఉత్సవాలు ఎలా జరుగుతాయన్న ఒక్క వీడియో క్లిప్ కూడా ఇప్పటివరకు ఏ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో కూడా లేదు. సో అందుగురించే నేను ఇక్కడికి వచ్చి అసలు ఈ పార్క్ ఎలా ఉంటుంది, ఇక్కడ ఉత్సవాలు ఎలా జరుగుతాయి అని మీ అందరికీ చూపించాలని అయితే ఇక్కడికి రావడం జరిగింది. నైట్ టైం అయితే కనుక నేను మీకు ఈ స్టాచ్యూ చూపించాను. అలాగే ఎర్లీ మార్నింగ్ అయితే కనుక ప్రజెంట్ క్రౌడ్ కూడా పెద్దగా లేని టైంలోనైతే నేను మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు నా రైట్ సైడ్ అయితే కనుక ఇదంతా కూడా 7 ఎకరాల పార్క్ అనమాట మొత్తం కలిపి. ఇక్కడ ఈ రైట్ సైడ్ 50 లక్షల రూపాయల వ్యయంతో అల్లూరి సీతారామరాజు గారి కార్యక్రమాలు ఏమైనా జరగడానికి ఇక్కడ ఒక డయాస్ని కూడా నిర్మిస్తున్నారు అన్నమాట. ఇప్పుడు మీరు చూసే ఏరియాలో మట్టి తీసి కనిపిస్తుంది కదా, ఆ ఏరియాలో ఒక డయాస్ స్టేజ్ లాంటిది అనమాట ఈ ఏరియాలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది కంప్లీట్గా ఆల్రెడీ ఫండింగ్ కూడా అయిపోయింది, బట్ కొన్ని కారణాల వల్ల అది ఎందుకో హోల్డ్ అయిందని చెప్పారు. సో ఇప్పుడైతే కనుక నేను మీకు అల్లూరి సీతారామరాజు గారి పార్క్లో అల్లూరి సీతారామరాజు గారి జయంతి ఉత్సవాలు ఎలా జరుగుతాయి, ఆయన సమాధి దగ్గర డెకరేషన్ ఎలా ఉందనేది ఇప్పుడు చూపిస్తాను, పదండి.
ఇప్పుడు మీరు చూస్తున్నది అల్లూరి సీతారామరాజు గారి తల్లిగారైనటువంటి అల్లూరి సూర్యనారాయణమ్మ గారిది. ఈ విగ్రహం అల్లూరి సీతారామరాజు గారి పార్క్లో ఎంట్రన్స్లో ఉన్నటువంటి అల్లూరి సీతారామరాజు గారి విగ్రహం ప్రక్కనే ఉండడం మీరు గమనించవచ్చు. అల్లూరి సీతారామరాజు గారి పార్క్ చుట్టుపక్కల ఉన్నటువంటి కొండల మీద ఉన్నటువంటి మేఘాలను అయితే మీరు చూడొచ్చు. నైట్ నుంచి మార్నింగ్ వరకు వర్షం అయితే చాలా ఎక్కువగా కురిసింది. కార్యక్రమం మార్నింగ్ 9కి స్టార్ట్ అవుతుంది అనుకున్న కార్యక్రమం 11 అయిపోయింది. అప్పటి వరకు కూడా వర్షం అయితే చాలా ఎక్కువగా కురుస్తూనే ఉంది. కానీ వచ్చేటటువంటి సందర్శకులు అయితే కనుక వస్తూనే ఉన్నారు. జనం అయితే కనుక ఆల్మోస్ట్ నేను చూసిన దాంట్లో ఆల్మోస్ట్ ఒక 1000-2000 వరకు జనం అయితే వచ్చి ఆయనకు నివాళులు అర్పించి వెళ్ళడం జరిగింది. ఈ అల్లూరి సీతారామరాజు గారి జయంతి ఉత్సవాలకి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి పోలీసు ఉన్నతాధికారులే కాకుండా రాజకీయ ప్రముఖులు కూడా ఇక్కడికి వచ్చి అల్లూరి సీతారామరాజు గారికి, అదేవిధంగా అల్లూరి సీతారామరాజు గారు నమ్మిన బంటైనటువంటి గంటం దొర గారికి నివాళులర్పించి పుష్పగుచ్చాలు ఉంచి వెళ్ళడం జరిగింది. ఇక్కడికి చాలామంది సినీ ప్రముఖులు కూడా వస్తూ ఉంటారు. అదేవిధంగా రాజకీయ ప్రముఖులు కూడా ఈరోజు చాలామంది వచ్చారు. ఇక్కడ ఉన్నటువంటి సమాధి మీద మీరు ఒక విషయాన్ని గమనించవచ్చు. అల్లూరి శ్రీరామరాజు అని మాత్రం ఉంటుంది. ఇక్కడ అల్లూరి సీతారామరాజు అని అయితే కనుక ఉండదు. ఈ విషయాన్ని ఒకసారి మీరు క్లియర్గా నోటీస్ చేయొచ్చు అనమాట. చాలా వరకు ఆయన విగ్రహాలు ఓపెనింగ్ టైంలో కానీ విగ్రహాలు ఉన్న చోట్ల కానీ అల్లూరి సీతారామరాజు అని ఉంటుంది. సో ఆయన అసలు పేరులో సీత అనే పేరుని చేర్చడానికి ఈ కేడీపేట వాస్తవులు అంటే కృష్ణదేవపేట వాస్తవులు అయితే కనుక ఎవరు ఒప్పుకోరనమాట. ఎందుకంటే అల్లూరి సీతారామరాజులో సీత అనే పదాన్ని యాదృచ్ఛికంగా యాడ్ చేశారు అనేది వాళ్ళు చాలా గట్టిగా నమ్ముతారు. అసలు అల్లూరి సీతారామరాజు గారి చరిత్రలో కానీ ఆయన జీవితంలో కానీ అసలు సీత అనే క్యారెక్టర్ ఆయన సిస్టరా లేదంటే ఆయన ప్రియురాల అనే విషయం అందరికీ చాలా పెద్ద క్వశ్చన్ మార్క్ అనమాట. కానీ నేను నెక్స్ట్ చేయబోయే వీడియోలో అల్లూరి సీతారామరాజు గారి చరిత్రలో లేదా ఆయన జీవితంలో సీత అనే క్యారెక్టర్కి ఉన్నటువంటి వాల్యూ ఏంటి, అసలు ఆ సీత అనే క్యారెక్టర్ ఉందా లేదా అనేది నేను మీకు నెక్స్ట్ వీడియో బ్లాగ్లో విత్ ప్రూఫ్స్ అనమాట. ఎవరైతే అల్లూరి సీతారామరాజు గారికి ఈ మన్యం ప్రాంతంలో వచ్చినప్పుడు మొట్టమొదటిసారి ఆశ్రయం ఇచ్చిన చిటికెల భాస్కరుడు గారు, ఆయన చనిపోయారు. కానీ ఆయన మనవడు గారైనటువంటి చిటికెల భాస్కర్ నాయుడు గారి ద్వారా చిటికెల భాస్కరుడు గారు రాసినటువంటి పుస్తకం ఆధారంగా నేను మీకు విత్ ప్రూఫ్స్ అయితే నేను మీకు చూపించబోతున్నాను నెక్స్ట్ వీడియో బ్లాగ్లో. నెక్స్ట్ వీడియో బ్లాగ్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఎందుకంటే ఈ మన్యం ప్రాంతంలో అల్లూరి సీతారామరాజు గారు మొట్టమొదటి ఇక్కడికి వచ్చినప్పుడు ఆయనకి ఆశ్రయం ఇచ్చింది చిటికెల భాస్కరుడు గారు. ఆయన వేదాంతం, రామాయణ, మహాభారతాలు పారాయణం చేస్తూ ఉండేవారు ఈ ఏరియాలో.
సో ఆయన ఒకరోజు కూర్చుని ధ్యానం చేస్తుండగా అల్లూరి సీతారామరాజు గారి పరిచయం అవడం, తర్వాత జరిగిందంతా కూడా నేను మీకు నెక్స్ట్ వీడియో బ్లాగ్లో చిటికల భాస్కర్ నాయుడు గారితో మాట్లాడతా. చిటికల భాస్కర్ నాయుడు గారితో ప్రతి విషయాన్ని నేను చాలా క్లియర్గా చెప్పించాను. వీడియో అయితే చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ వీడియో బ్లాగ్ అయితే కనుక ఎవ్వరూ మిస్ అవ్వద్దు. ఎందుకంటే అసలు అల్లూరి సీతారామరాజు గారి జీవితంలో కానీ, ఆయన చరిత్రలో కానీ, ఆయన సాయుధ పోరాటంలో కానీ ఎక్కడా కూడా సీత అనే పదం ఎక్కడొచ్చింది, అసలు ఆ సీత అనే పదానికి ఉన్నటువంటి వాల్యూ ఏంటనేది ప్రతి విషయాన్ని నేను చాలా కూలంకషంగా డీటెయిల్గా ఆయన విషయాలన్నీ తెలుసుకుని నేను వీడియో బ్లాగ్ అయితే చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆ వీడియో బ్లాగ్ తర్వాత మల్లుదొర, గంటం దొర, అల్లూరి సీతారామరాజు గారికి రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్గా ఉన్నటువంటి మల్లుదొర, గంటం దొరలు ఒకే తల్లికి పుట్టినటువంటి ఇద్దరు అన్నదమ్ములు అనమాట. వాళ్ళిద్దరూ కూడా అల్లూరి సీతారామరాజు గారు చేసేటటువంటి ప్రతి సాయుధ పోరాటంలో రైట్ అండ్ లెఫ్ట్ హ్యాండ్ కింద ఉన్నారు. అలాంటి గంటం దొర, మల్లుదొర మనవడైనటువంటి బోడిదొర గారి పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది? అదే బోడిదొర గారు మొన్న జరిగినటువంటి భీమవరంలో అల్లూరి సీతారామరాజు గారి విగ్రహావిష్కరణకు మన ప్రధానమంత్రి మోదీ గారి చేతుల మీదుగా పట్టు వస్త్రాన్ని తీసుకున్నారు. కానీ వాళ్ళ జీవితం ఎలా ఉంటుంది, వాళ్ళు ఏ రకమైన జీవన పరిమాణ స్థితిలో ఉన్నారనే ప్రతి విషయాన్ని కూడా నేను తర్వాత రాబోయే నెక్స్ట్ 2 వీడియో బ్లాగ్స్లోనైతే ప్రతిదీ చాలా క్లియర్గా అప్లోడ్ చేసి నేను మీకు క్లియర్గా చూపించబోతున్నాను. అలాగే అల్లూరి సీతారామరాజు గారిని ఎక్కడ చంపేశారు, ఇప్పుడు ఆ పార్క్ ఎలా ఉంది, ఆ ప్రదేశం ఎలా ఉంది, ఆ ప్రదేశం పేరేంటి, అల్లూరి సీతారామరాజు గారి గుహ ఇప్పుడు ఎలా ఉంది, అదేవిధంగా అల్లూరి సీతారామరాజు గారిని మొట్టమొదటిసారి బ్రిటిష్ సైన్యం ఎక్కడ పట్టుకుంది, నిత్యం అల్లూరి సీతారామరాజు గారు పూజ చేసేటటువంటి శివాలయం ఎక్కడ ఉంది, అది ఇప్పుడు ఎలా ఉంది, ఇలాంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా అప్కమింగ్ వీడియో బ్లాగ్స్లో రాబోతున్నాయి. దయచేసి అందరూ కూడా వీడియోస్ని సపోర్ట్ చేయండి. వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం అయితే మర్చిపోద్దు. అలాగే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఇంకా అయిపోలేదు, వీడియో ఇంకా చాలా ఉంది. ఇక్కడ వీడియోలో ఒక్క విషయం మీరు గమనించండి. ఇక్కడ ఉన్నటువంటి అల్లూరి సీతారామరాజు గారి సమాధికి ఆయన అభిమానులు కావచ్చు, కృష్ణదేవపేట గ్రామస్తులు కావచ్చు, యాపిల్ పండ్లని, అలాగే వారు స్తోమతకు తగ్గట్టు ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ తీసుకొచ్చి ఆయన సమాధి దగ్గర పెట్టడం. ఇప్పుడే కాదంటండి, వాళ్ళ ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా, ఏ మంచి కార్యక్రమం జరిగినా కానీ, ఈవెన్ సమాధి ఉన్న ప్లేస్లో ఎవరు కూడా ఫోటోషూట్స్ ఎక్కడా చేసుకోరు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి అంటే, అల్లూరి సీతారామరాజు గారి సమాధి ఉన్నటువంటి ఈ పార్క్లో పెళ్ళిళ్ళకి కానీ, ఫంక్షన్స్కి కానీ, బర్త్డే ఫంక్షన్స్ కానీ ఇక్కడికి వచ్చి చాలామంది ఈ చుట్టుపక్కల గ్రామస్తులంతా కూడా ఈ పార్క్ వచ్చి ఫోటోషూట్స్ చేసుకుంటారు. సో ఈ ప్లేస్ని వాళ్ళంతా పవిత్రంగా ఒక దేవాలయంలా ఫీల్ అవుతారనమాట. సో అందుకనే ఇక్కడ మైండ్లో ఎటువంటి నెగిటివ్ ఫీలింగ్స్ పెట్టుకోరు.
భారత స్వాతంత్రం కోసం పోరాడిన యోధుడు, మన్యం వీరుడు, అగ్గిపిడుగు అల్లూరి సీతారామరాజు మన్యం ప్రజల హక్కుల కోసం, స్వాతంత్రం కోసం పోరాడి 27 ఏళ్ల చిన్న వయసులో ప్రాణత్యాగం చేసిన విప్లవ జ్యోతి అల్లూరి సీతారామరాజు. 2 ఏళ్ల పాటు బ్రిటిషర్లకు కంటి మీద కునుకు లేకుండా చేశాడు అల్లూరి సీతారామరాజు. తను నమ్ముకున్న ప్రజల కోసం ప్రాణత్యాగం చేసి 1924 మే 7వ తేదీన శాశ్వత నిద్రలోకి వెళ్ళిపోయారు. అల్లూరి సీతారామరాజు గారు 1897 జూలై 4న విశాఖపట్నం జిల్లా పాండ్రంగిలో జన్మించారు. అయితే పెరిగింది మాత్రం పశ్చిమ గోదావరి జిల్లా మోగల్లులో. రామరాజు గారి తండ్రి వెంకటరామరాజు, తల్లి సూర్యనారాయణమ్మ. 9వ తరగతి వరకు చదివిన అల్లూరి సంస్కృతం, జ్యోతిష్క శాస్త్రం, జాతక శాస్త్రం, విలువిద్య, గుర్రపు స్వారీలో ప్రావీణ్యం పొందారు. 1917లో విశాఖపట్నం జిల్లా కృష్ణదేవిపేట ద్వారా మన్యంలోకి అడుగుపెట్టారు. మన్యం ప్రజల దీనస్థితులను పరిశీలించి బ్రిటిష్ అధికారుల నిరంకుశ చర్యలను వ్యతిరేకించి విప్లవానికి సిద్ధం కావాలని మన్యం ప్రజలకు పిలుపునిచ్చారు. సీతారామరాజు గారి ప్రధాన అనుచరుడు సేనాని గంటందొర. ఈయనది నడింపాలెం గ్రామం. గంటందొర మిగిలిన అనుచరుల సాయంతో బ్రిటిష్ అధికారులపై విప్లవానికి తెరలేపాడు అల్లూరి సీతారామరాజు. 1922 ఆగస్టు 22న చింతపల్లి పోలీస్ స్టేషన్పై తొలిసారి దాడి చేశారు. 23వ తారీఖున కృష్ణదేవిపేట పోలీస్ స్టేషన్పై దాడి చేశారు. 24వ తారీఖున తూర్పుగోదావరి జిల్లా రాజవొమ్మంగి పోలీస్ స్టేషన్పై దాడి చేశారు. ఈ 3 పోలీస్ స్టేషన్ల ద్వారా భారీగా ఆయుధాలను సమకూర్చుకుని విప్లవాన్ని ప్రారంభించారు అల్లూరి సీతారామరాజు. ఇక అక్కడి నుంచి వరుసపెట్టి పోలీస్ స్టేషన్లపై దాడులు చేస్తూ బ్రిటిష్ అధికారుల గుండెల్లో రైళ్లు పడిగెత్తించాడు అల్లూరి సీతారామరాజు. ఈ విప్లవాన్ని ఎలాగైనా అణిచివేయాలని నిర్ణయం తీసుకున్న బ్రిటిష్ ప్రభుత్వం మన్యంలో ముమ్మర చర్యలు చేపట్టి చాలామంది రాజు అనుచరులను చంపేసింది. బ్రిటిష్ ప్రభుత్వం మన్యం ప్రజలను కాల్చుకు తినడం మొదలుపెట్టింది. ప్రభుత్వం ప్రజలు పెట్టేటటువంటి కష్టాలను చూడలేక రాజు ప్రాణత్యాగానికి సిద్ధపడ్డారు. 1924 మే 7వ తేదీ విశాఖపట్నం జిల్లా మంప గ్రామ సమీపాన రాజు స్వయంగా లొంగిపోయారు. సీతారామరాజుపై పగతో రగిలిపోతున్న బ్రిటిష్ అధికారులు ఆయన్ను చింత చెట్టుకు కట్టేసి కాల్చి చంపారు. మే 8వ తారీఖున రాజు అనుచరులు ఆయన భౌతిక కాయాన్ని కృష్ణదేవిపేటకు తీసుకువచ్చి తాండవ నది ప్రక్కనున్నటువంటి ప్రదేశంలో దహన సంస్కార కార్యక్రమాలు జరిపారు. సీతారామరాజు ఆశించిన కలలు కన్న స్వాతంత్రం ఆయన ప్రాణత్యాగం చేసిన 28 సంవత్సరాల తరువాత అంటే ఆగస్టు 15, 1947న భారత ప్రజలకు లభించింది.
నేను ఎంతో దూరం నుంచి కృష్ణదేవపేటలో ఉన్నటువంటి alluri sitharamaraju గారి సమాధి దగ్గరికి ఆయన జయంతి రోజున రావడం, ఇక్కడ జరిగిన కార్యక్రమాలన్నీ చూస్తే కనుక నాకు నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఫస్ట్ టైం అయితే మన ఛానల్ ద్వారా alluri sitharamaraju గారి జయంతి ఉత్సవాలను కృష్ణదేవపేటలో ఏ రకంగా జరుగుతాయి అనేది నేను మన సబ్స్క్రైబర్స్ అందరికీ అలాగే సోషల్ మీడియాలో ఉండే ప్రతి ఒక్కరికైతే నేను చూపించగలుగుతున్నాను. ఈ విషయాన్ని మీకు వీలైనంతలో ప్రతి ఒక్కరికి షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఇక్కడ నుంచి ఏదైనా ఫొటోస్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ కావాలంటే నేను నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ నుంచి అయితే కనుక నేను మీ అందరికీ షేర్ చేయగలను.
ఈరోజు alluri sitharamaraju గారి జయంతి సందర్భంగా కేడీపేట రావడం జరిగింది. కేడీపేటలో నా బ్యాక్ సైడ్ మీకు కనిపిస్తున్న alluri sitharamaraju గారి సమాధి అనమాట అది. సో మార్నింగ్ నుంచి అయితే కనుక ఇక్కడ చాలామంది ఆయన అభిమానులు, ఆయన భక్తులు కూడా ఇక్కడికి వచ్చి పూలమాలలు అర్పించి నివాళులు అర్పించి వెళ్ళడం జరిగింది. చూస్తున్నారు ఆల్రెడీ ఇక్కడ కల్చరల్ యాక్టివిటీస్ అనేవి కూడా స్టార్ట్ అయినాయి. సో ఈ రోజు అయితే కనుక నేను కేడీపేట అలాగే రాజవొమ్మంగి దగ్గర ఆయన్ని చంపేసిన ప్లేస్ అనేటువంటి రాజవొమ్మంగి దగ్గర ఉన్నటువంటి ఆ ఏరియా కూడా నేను వెళ్ళడం జరుగుతుంది. ఆ తర్వాత మనం మంప కూడా నేను మీకు చూపిస్తాను ఈ వీడియో బ్లాగ్లో.
ఇప్పటివరకు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయడం, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఈ alluri sitharamaraju గారి వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. ఈ వీడియోని మరింత మందికి రీచ్ అయ్యే విధంగా ఒక తెలుగు స్వతంత్ర సమరయోధుడి గురించి మీ వంతు హెల్ప్ మీరు చేయండి. Thank you. Thanks for watching.